Hi, hello, good evening. Sukanya గారి బర్త్డేకి విచ్చేసిన మీ అందరికీ మన సోంబాబు గారి తరపున పేటీఎం శుభాకాంక్షలు. ఈ బర్త్డే పార్టీకి స్పాన్సర్ ఎవరు?
సంబరాల సోంబాబు గారు.
సుకన్య గారి బర్త్డే పార్టీకి ఎంతసేపు క్లాప్స్ కొట్టాలి?
అరగంట.
ముందుగా మన బర్త్డే బేబీ సుకన్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మరో నిమిషంలో మన సంబరాల సోంబాబు గారు రాబోతున్నారు. అదిగో మాటల్లో వచ్చేస్తున్నారు మన సోంబాబు గారు.
అన్న అన్న.
మేడం గారికి మా సోంబాబుని చూస్తే సిగ్గేస్తుంది, కానీ మన సోంబాబు గారికి సిగ్గు ఉండదు.
Happy birthday darling.
అన్న ఇప్పుడు అగ్గేస్తే దేనికి ఎత్తావు? మధ్యలో ఇది తగులుతుంది కదా. టికి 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 టికి.
సోంబాబు గారు, మేడం గారు మీకోసం వెయిటింగ్.
బేబీ why?
ఏ బేబీ
ఏయ్ జరగబోయా. ఏయ్ బేబీ ఏటమ్మా బేబీ బేబీ ఏటి బేబీ? జనాల ముందు అన్న పరువు తీసేస్తున్నావు. ఇక్కడి నుంచి ఒక బేబీ బయటకు వస్తుంది, కనబడడం లేదా? బేబీ అంటే బేబీ. ఆడియోలో మొత్తం అన్ని లీక్ చేస్తారు, ఆడియన్స్ ముందు ఏది లీక్ చేయరా? అయినా నువ్వేటన్నా నీకోసం అన్న ఎంత చేసినాడు తెలుసా? పోలవరం పూర్తి చేయడు. నీకోసం గాజులు, బంగారు పొంగరాలు, వదినా బంగారం పట్టీలు కూడా చేయించాడు వదినా. వదినా నీకోసం చూడు, ఎవరైనా బర్త్డే అయితే ఇక్కడ పేరు రాస్తారు, కానీ నీకోసం అన్న హ్యాపీ అరగంట. హ్యాపీ బర్త్డే వదిన. మీకోసం ఈరోజు ఒక మంచి మ్యాజిక్ షో ఏర్పాటు చేశాను, కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
అలా ఎలా పంపిస్తాం? మా ఆడియన్స్ ముందు మేడం గారికి ఒక పాట అయినా ఒక మాట అయినా చెప్పాల్సిందే.
నేను రెడీ. అరే నువ్వు పక్కకు రారా. సుకన్య, నిన్ను చూడగానే నా గుండెల్లో మోగింది గంట. నువ్వు ఏం చెప్తే అది నేను వింటా. నువ్వు ఎక్కడుంటే నేను అక్కడుంటా. కుదిరితే ఒక్క అరగంట.
ఛీ!
ఏం ఫంక్షన్లో ఏం మాట్లాడుతారు అన్న? మీ ఇద్దరు ఇమీడియట్లు ఇక్కడి నుంచి కిందకి వెళ్ళిపోండి, స్టేజ్ మీద ఉండొద్దు.
నో బేబీ, పద బేబీ.
ఎలాండి Magic show start.
ఇప్పుడు ఆ మ్యాజిక్ లో రెండు బాల్ చూపించి ఒక బాల్ మాయం చేశాడు కదా. మరి మీ సార్ అయితే ఆ మూడు పథకం కింద మరి ఇద్దరికి ఇస్తాననేసి ఒకడు మిస్ చేశాడు కదా.
అబ్బాబ్బాబ్బాబ్బా, అన్న ఐదేళ్ల నుంచి ఇలాంటి మ్యాజికే చేస్తున్నాడు. డెవలప్మెంట్ అంటున్నాడు, గోళ్ళకు రంగులేస్తున్నాడు, లోనికి వెళ్ళి చూస్తే ఏమి లేదు, అంత తెలిపే.
ఓ మ్యాజిక్ చేసి ఆయన ఇది అన్న దగ్గర చూసే నేర్చుకున్నావు కదూ. అన్న మూడు రాజధానులు పెట్టాడు, నువ్వు ఒకటే ఎక్స్ట్రా చేసావు.
Wow, good magic, good magic.
Hands up అయ్యా, నీ మ్యాజిక్ అద్భుతం. స్టేజ్ మీద రావచ్చా? ఏ తప్పుకోవయ్యా, చాలా గొప్ప మ్యాజికే చేసావయ్యా.
ఏమయ్యా, పెద్ద ఆయన స్టేజ్ మీదకి వచ్చి నిన్ను పొగిడేంత గొప్ప మ్యాజిక్ ఏం చేసావయ్యా?
అదేం లేదయ్యా, ఇప్పుడు మీ సారు జనాలకు పథకాలు ఇచ్చినట్టే ఇచ్చి తర్వాత రేట్లన్నీ పెంచేసి మీ ముక్కు చెవులు పిండి మరీ వసూలు చేశాడు కదా, సేమ్ యాజ్ టీజ్గా అదే నేను చూపించేపాటికి పెద్ద ఆయన కనెక్ట్ అయిపోయాడు.
అది అది
గొప్ప మ్యాజిక్కే చేసావయ్యా.
ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. ఏమయ్యా మెజిషియను, ఈ పెద్ద ఆయన పెన్షన్ మూడు వేలు నాలుగు వేలు చేయి, సంబరపడిపోతాడు.
ఆ. ఉమ్, ఉమ్.
ఆయన ఏం చేస్తాడులేండి, మీ సార్ చేశారు కదా. chandrababu ఇచ్చే రెండు వేలు పెన్షన్ని ఐదేళ్లకి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు చేశారు. ఏదైనా మ్యాజిక్ చేయాలంటే మీరేనండి, మీ తర్వాత ఎవరైనా. అయినా మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు అవ్వాలనుకోండి, ఈ మ్యాజిక్ అక్కర్లేదు. సైకిల్ గుర్తుపై ఓటేసేసి chandrababu ని గెలిపించారంటే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు అయిపోయింది.
పెద్దనా భలే బుద్ధి చెప్పావయ్యా.
ఇది సరిపోదు. రేపు ఎలక్షన్లో సైకిల్కే ఓటేసేసి chandrababu ని గెలిపించారనుకోండి, అప్పుడు వీళ్ళు కరెక్ట్గా బుద్ధి చెప్పినట్టు లెక్క.